15వ వెంచర్కి అయితే వచ్చామండి. ఎర్రచందనం ఫార్మ్ ల్యాండ్స్ సాయి ప్రాపర్టీస్ అండి. ఒకసారి చూడండి మీరు. ఇవి వచ్చేసి మనకి సాయి ప్రాపర్టీస్లో 15వ వెంచర్ ఇది. చూడండి, సాయిలు మనకి చాలా బాగున్నాయి. ఇవి 3 ఇయర్స్ చెట్లే అండి. ఇది వచ్చేసి మనకు రోడ్డు అండి. 20 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. డ్రిప్ లైన్ ఉంటుంది. మన 3 సంవత్సరాల తర్వాత మనకైతే ప్రూనింగ్ అయితే చేస్తారండి. సైడ్ కొమ్మలు కటింగ్ అది. మీకు కొమ్మలు కటింగ్ చేసిన మొక్కలు అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదో మన క్రోనింగ్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంటాయండి. మెయింటైన్ చేస్తుంది. చూడొచ్చు మీరు, చెట్లు బాగున్నాయి. మనకి ఇందులో తీసుకున్న కస్టమర్లు కూడా నేమ్ బోర్డు అనేది ఉంటుందండి. ఎవరెవరు తీసుకున్నారు, వాళ్ళ పేర్లు, ఎన్ని యూనిట్లు తీసుకున్నారు అనేది ఒక నేమ్ బోర్డు మీద అయితే ఉంటుంది. మీకు ఇప్పుడు అది చూపిస్తాను.
60 మనము, 40 పైన కంపెనీకి.
ఇదే అది.
మళ్ళీ మళ్ళీ 20 ఏళ్ళు ఉంటుంది. ఇంకా 20 ఏళ్ళు 3 సార్లు వస్తుంది కటింగ్. కటింగ్కి కనీసం ఎంత లేదన్నా కోటి పైన వస్తుంది. టన్ను ఎంత ఉందనుకుంటున్నావు? 35 లక్షలు ఉంది. లోపల పోదాంపా. రావును. వాడేడి రాజు.
మన సేద్యం అయితే చేస్తున్నారు అక్కడ లేబర్ వచ్చేసి. మీరు కూడా సైట్ విజిట్ చేయొచ్చండి. సైట్ని తీసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి. కేవలం 9 లక్షల పెట్టుబడి మాత్రమే. 25 సెంట్లు మీ పేరు రిజిస్టర్ చేసి పాస్బుక్ అడంగా అందిస్తారండి. తర్వాత చూడొచ్చు. మీకు ఇప్పుడు 48వ వెంచర్ ఉంది, అది కూడా చూపిస్తాను. అక్కడ నాటడానికి తీసుకొచ్చిన మొక్కలేవి. ఇప్పుడు మనం 48 వెంచర్కి అయితే పోదాము.
బా.
10 ఎకరాలు ఇది. ఇది కొత్తది.
కొత్తవి 80 ఎకరాలు, 48వ వెంచరు.